అందరికీ నమస్కారం. sowmithri telugu stories ఛానల్కు స్వాగతం. ప్రియమైన శత్రువు కథలోని ఈ భాగం నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ పార్ట్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ప్రియమైన శత్రువు నలభై ఒకటవ భాగం. జరిగిన కథ. రాధ గతం తాలూకా చేదు జ్ఞాపకాలు విన్న నేత్ర తనకు అండగా నిలబడాలని నిశ్చయించుకుంది. ఇక మీదట నేత్ర జై కిందకు వచ్చేసరికి ధీరజ్ రాధతో మాట్లాడుతూ కనిపించాడు. జై కోపంగా ముందుకు వెళ్ళబోతుంటే చేయి పట్టుకొని ఆపింది నేత్ర. వద్దండి, ఇంటికి వచ్చిన వాళ్ళ మీద కోపగించుకోవడం కరెక్ట్ కాదు. నీకేం తెలీదు నేత్ర, వదులు. నేత్ర చేతి నుండి తన చేతిని విడిపించుకుని ధీరజ్ దగ్గరికి వచ్చాడు జై. రాధ కంగారుగా ఇద్దరినీ చూస్తోంది. జై, ఎలా ఉంది నీకు? ఎందుకొచ్చారు? అలా అంటావేంట్రా, నేను నీ కన్న తండ్రిని, నిన్ను చూడ్డానికి రాకూడదా? ఓ, కన్న తండ్రిని అన్న విషయం మీకు గుర్తుందా? అందుకేనా పసిగుడ్డిని భార్య చేతిలో పడేసి మీ సుఖాన్ని వెతుక్కుంటూ వెళ్ళిపోయారు? జై, ఆపండి. అమ్మకి డివోర్స్ ఇచ్చి మీ దారి మీరు చూసుకున్న రోజే మన బంధం తెగిపోయింది. ఇంకా ఏ హక్కుతో ఇక్కడికి వచ్చారు? రాధ నెమ్మదిగా దగ్గరికి వచ్చి జై చేతిని పట్టుకుంది. జై, వద్దు నాన్నా, ఎంతైనా నీ తండ్రి. అమ్మా, ఈ విషయంలో నేను నీ మాట కూడా విన్నని నీకు బాగా తెలుసు. నన్ను ఆపొద్దు ప్లీజ్. మిస్టర్ ధీరజ్, ఇక్కడ మీకు సంబంధించిన వాళ్ళెవరూ లేరు, దయచేసి బయటికి వెళ్ళండి. రాధ వైపు కోపంగా చూస్తూ బయటికి వెళ్ళిపోయాడు ధీరజ్. జై పక్కకు తిరిగి రాధ వైపు చూశాడు. అసలు ఆయన్ని లోపలికెందుకు రానిచ్చావమ్మా? ఇంటికి వచ్చిన ఆయన్ని వెళ్ళిపోమని ఎలా చెప్పగలను జై? నువ్వు చెప్పలేవు, మొగుడిని ఎదిరించి మాట్లాడలేవు, అంతే కదా? అది కాదు జై. అమ్మా, ఆయన ఇప్పుడు నీ భర్త కాదు. పరాయి వ్యక్తి ఇంటికి వస్తే ఏం చెయ్యాలో ఆయన విషయంలో కూడా అలాగే చెయ్యి. ఇంకోసారి ఆయన నీ తండ్రిని అంటూ ఎదురుపడితే నేనేం చేస్తానో నాకే తెలియదు, అర్థమైందా? జై కోపంగా పైకి వెళ్ళిపోయాడు. మొదటిసారి జైలో అంత కోపాన్ని చూసిన నేత్ర తన వైపే చూస్తూ ఉండిపోయింది. జై గదిలోకి వెళ్ళిన తర్వాత బయటికి వచ్చింది రాధ. నేత్ర కూడా తన వెనకే బయటికి వచ్చింది. రాధ ధీరజ్ దగ్గరికి వెళ్ళడం చూసి డోర్ దగ్గరే ఆగిపోయింది. ధీరజ్ కోపంగా రాధ చేతిని పట్టుకొని దగ్గరికి లాక్కున్నాడు. ఇదంతా నీ ట్రైనింగే కదా? నా కొడుకు మనసులో నా మీద లేనిపోని ద్వేషాన్ని నింపావు. అది రోజు రోజుకి పెరుగుతూనే ఉంది. ఏం మాట్లాడుతున్నారు బావా? నేనెందుకు అలా చేస్తాను? నిన్ను కాదని మంజులాని పెళ్లి చేసుకున్నానన్న కోపంతో. బావా, ఈ కాపుతారా? మీ ఇష్టం వచ్చినట్టు ఏదో ఒకటి ఊహించుకోవడం, నా మీద అరవడం అలవాటైపోయింది మీకు. ఏంటే నోరు లేస్తోంది? ధీరజ్ చెయ్యెత్తేసరికి కళ్ళు మూసుకుంది రాధ. ఆ చెయ్యి తన చెంపని తాకకముందే నేత్ర వచ్చి అడ్డుకుంది. ధీరజ్ నేత్ర వైపు చూశాడు. రాధని తన వైపు లాక్కొని ధీరజ్కి ఎదురుగా నిలబడింది నేత్ర. మీరు మీ కొడుకు మనసు గెలవాలనుకుంటే ప్రేమతో గెలవండి, అంతేకాని ఆయన మీద ప్రేమని అత్తమ్మ మీద ద్వేషంగా మార్చుకుంటే ఎలాంటి ప్రయోజనం ఉండదు. నేత్ర, ఇది మా ఫ్యామిలీ మ్యాటర్, నువ్వు తలదూర్చొద్దు. మీ ఫ్యామిలీనా? మీ ఫ్యామిలీ ఎలా అవుతుంది? మీరు విడాకులు తీసుకున్న రోజే ఈ కుటుంబానికి మీకు బంధం తెగిపోయిందని మా ఆయన చెప్పారు. మీరు సరిగ్గా విన్నట్టు లేదనుకుంటాను. అలాగే నన్ను తలదూర్చొద్దు అని చెప్పే రైట్స్ మీకు లేవు. ఎందుకంటే నేనిప్పుడు ఈ ఇంటి కోడల్ని. ఇంకోసారి మా అత్తమ్మ మీద చేయి చేసుకుంటే మర్యాదగా ఉండదు. అమ్మ నేత్ర, నువ్వు లోపలికెళ్ళు ప్లీజ్, నేను మాట్లాడి వస్తాను. అది కాదత్తమ్మా. ధీరజ్ కోపంగా రాధ చేయి పట్టుకొని తన దగ్గరికి లాగాడు. ఏంటి, కోడలికి కూడా నా గురించి చెడుగా చెప్పడం మొదలుపెట్టావా? నన్నే ఎదిరించి మాట్లాడుతుంది. మిమ్మల్ని ఎవరు ఏమన్నా దానికి బాధ్యురాల్ని నేనేనా? నేను రావద్దని చెప్పినా వినకుండా వచ్చారు, మళ్ళీ నన్నెందుకు అంటున్నారు? రాధా, నాకు కోపం తెప్పించకు. మీ కోపం, ద్వేషం నాకేం కొత్త కాదు. నా మీద అభిమానంతో నేత్రలా మాట్లాడింది. మీరింకా ఇక్కడే ఉంటే జై బయటికి వస్తాడు. దయచేసి వెళ్ళిపోండి. మమ్మల్ని ఇలా ప్రశాంతంగా ఉండనివ్వండి. ధీరజ్ కోపంగా చూస్తూ కారెక్కి బయటకు వెళ్ళిపోయాడు. రాధ ఏడుస్తూ లోపలికి వచ్చి కూర్చుంది. నేత్ర పక్కనే కూర్చొని తన చేయి పట్టుకుంది. క్షమించండి అత్తమ్మా, మీ మధ్యలోకి రావడం తప్పే, కానీ మిమ్మల్ని కొడుతుంటే చూస్తూ ఉండలేక అలా మాట్లాడాను. పర్లేదు నేత్ర, నాకు ఇదంతా అలవాటే. జై చాలా అప్సెట్ అయ్యాడు. నువ్వు వాడి దగ్గరకు వెళ్ళు. మీరిలా ఉంటే వదిలేసి ఎలా వెళ్ళగలనత్తమ్మా? అయినా ధీరజ్ గారు ఇలా ప్రవర్తిస్తారని నేను అసలు ఊహించలేదు. తప్పు ఆయన చేసి మీ మీద కోప్పడతాడేంటి? మగాడు కదమ్మా, అలాగే ఆలోచిస్తాడు. నాకు డివోర్స్ ఇచ్చినందుకు ఆయన తల్లిదండ్రులు ఆయనతో మాట్లాడడం మానేశారు. దానికి కూడా నేనే కారణమని తిట్టేవారు. ఆయన ఎప్పుడు ఇంటికి వచ్చినా లేదా మాకెదురుపడినా జై ఆయన మీద కోప్పడ్డం, ఆయన నా మీద అరవడం, అంతకు కోపం తగ్గకపోతే ఇదిగో ఇలాగే కొట్టి వెళ్తారు. అసలు మీరెందుకు ఇదంతా భరిస్తున్నారు? భార్యగా మిమ్మల్ని వద్దనుకొని వెళ్ళిపోయిన మనిషికి మిమ్మల్ని కొట్టే హక్కెక్కడిది? వదిలే నేత్ర, ఆయనంతే. నువ్వు జై దగ్గరకు వెళ్ళు. సరే అత్తమ్మ. నేత్ర అక్కడి నుండి జై దగ్గరకు వచ్చింది. బాల్కనీలో కూర్చొని కనిపించాడు జై. దగ్గరకు వెళ్ళి పక్కనే కూర్చొని చేయి పట్టుకుంది. ఎందుకండి అంత కోపం? నీకు తెలియదు నేత్ర, ఆయన వచ్చాడంటే అమ్మని బాధ పెట్టే వెళ్తాడు. అందుకే ఆయన్ని దూరంగా ఉంచేది. కానీ మీకు తెలియకుండానే మీరు అత్తమ్మని బాధ పెడుతున్నారండి. జై తలెత్తి నేత్ర వైపు చూశాడు. ఇటు మీకు నచ్చ చెప్పలేక, అటు మీ నాన్నగారికి సర్ది చెప్పలేక మధ్యలో అత్తమ్మ నలిగిపోతున్నారు. ఆ బాధ అమ్మకు ఉండకూడదనే కదా ఆయన్ని దూరంగా ఉండమని చెప్పేది. అత్తమ్మ దూరంగా ఉంచినా మీకోసం వచ్చి అత్తమ్మని బాధపెట్టి వెళ్తున్నారాయన. దానికి ఆమెం చేయగలదు చెప్పండి? మీ నాన్నగారు కోప్పడి మీరు కోప్పడితే ఎవరికీ ఏమీ చెప్పుకోలేక మధ్యలో ఆవిడ నలిగిపోతున్నారండి. నిజమే నేత్ర, ఆయన్ని దూరంగా ఉంచాలని చూస్తున్నానే కానీ అమ్మని బాధ పెడుతున్నానన్న విషయం గ్రహించలేకపోయాను. కానీ ఏం చేయను, ఆయన్ని చూస్తే కోపాన్ని కంట్రోల్ చేసుకోలేను నేత్ర. సరే, ముందు అత్తమ్మ దగ్గరికి వెళ్ళి సారీ చెప్పండి, ఆవిడ బాధ కొంచెమైనా తగ్గుతుంది. జై పైకి లేచి రాధ దగ్గరకు వచ్చాడు. తను బెడ్ మీద కూర్చొని కనిపించడంతో దగ్గరకు వెళ్ళి నేల మీద కూర్చొని రాధ ఒడిలో తల ఆంచాడు.
జై, ఏంటి నాన్నా? సారీ మా, ఆయన మీద కోపంతో నిన్ను బాధ పెడుతున్నాను. లేదు జై, నీ విషయంలో నేనెప్పుడూ బాధపడలేదు, అలా ఆలోచించకు. నిజంగా నా మీద కోపం లేదా? నీ మీద కోపం ఎందుకు జై? చిన్నప్పుడే తండ్రి ప్రేమకు దూరమై నువ్వెంత క్షోభ అనుభవించావో నాకు తెలుసు. నీ స్థానంలో నేనున్నా అలాగే రియాక్ట్ అవుతాను. నువ్వవేమీ ఆలోచించకు, ప్రశాంతంగా ఉండు. నేను చాలా లక్కీ అమ్మా, నీలాంటి స్వీట్ మదర్ నాకు దొరికింది. ఏంటి నువ్వు నేత్ర దగ్గర నేర్చుకున్నావా ఇలా మాట్లాడడం? ఏంటి, తను కూడా అంతే, మీరు చాలా స్వీట్ అత్తమ్మా అంటూ ఉంటుంది. నిజమే కదమ్మా? రాధ నవ్వుతూ జై తల నిమురుతోంది. ఒక విషయం అడగనా జై? ఏంటమ్మా, నువ్వే విషయం గురించి అంతగా మదన పడుతున్నావు? జై తలెత్తి ఆశ్చర్యంగా రాధవైపు చూశాడు. నీకెలా తెలుసమ్మా? నా కొడుకు డ్రైవింగ్లో ఎంత ఎక్స్పర్టో నాకు తెలుసు. అలాంటిది అంత ఆదమరుపుగా డ్రైవ్ చేశావంటేనే అర్థమవుతుంది నువ్వేదో విషయంలో మదన పడుతున్నావని. చెప్పు నానా, ఏమైంది? చెప్తానమ్మా, కానీ ఈ విషయం నేత్రకు తెలియనివ్వద్దు. అలాగే చెప్పు. నేత్ర మదర్ గురించి వెతికిస్తున్నాం కదమ్మా. అవును, ఆవిడ గురించి ఏమైనా తెలిసిందా? ఆవిడ అప్పుడే చనిపోయారంటమ్మా. ఏమంటున్నావు జై? నిజమమ్మా, నేత్ర వాళ్ళ మావయ్యే నాకు ఈ విషయం చెప్పారు. ఈ విషయం నేత్రకి తెలిస్తే ఏమైపోతుందో అని భయంగా ఉందమ్మా. అసలు తనకి ఈ విషయం ఎలా చెప్పాలో చెప్పాలో వద్దో కూడా అర్థం కావటం లేదు. చెప్పొద్దు, ఇప్పుడిప్పుడే నేత్ర నీతో సంతోషంగా ఉంటోంది. ఆ సంతోషం తన కళ్ళలో అలాగే ఉండాలి అనుకుంటే ఈ విషయం తనకి తెలియకపోవడమే మంచిది జై. జై మౌనంగా ఆలోచిస్తూ ఉండిపోయాడు. జై, ఒక విషయం గుర్తుపెట్టుకో, నేత్ర నీ మీదే ప్రాణాలు పెట్టుకుంది. నీకేమన్నా అయితే తట్టుకోలేదు నాన్నా, కొంచెం జాగ్రత్తగా ఉండు. నేత్ర వాళ్ళమ్మని మర్చిపోయేంతగా నీ ప్రేమ తన మీద చూపించు. ఆ తర్వాత తనకి ఈ విషయం తెలిసినా నీ ప్రేమ కోసమైనా తట్టుకొని నిలబడగలుగుతుంది. సరేమా, సరే, వెళ్ళి రెస్ట్ తీసుకో, ఎక్కువగా ఆలోచించకు. అలాగేమా. అజయ్ లోపలికి వస్తూనే రాధమ్మా రాధమ్మా అని అరుస్తూ లోపలికి వచ్చాడు. ఏంట్రా అరుపులు? ఓ, ఇక్కడున్నావా రాధమ్మా? ఇదిగో ఈ ఫైల్ మీద ఒక సంతకం చేయి, ఇటివ్వు. అజయ్ చేతిలో ఫైల్ తీసుకుని సంతకం పెట్టి తన చేతికి ఇచ్చేసింది. జై ఎక్కడ రాధమ్మా? గదిలో ఉన్నాళ్లే. ఏ, ఆఫీస్ వర్క్ మొత్తం నా మీదే పడింది రాధమ్మా. జై ఎప్పుడొస్తాడు? డాక్టర్ వన్ వీక్ రెస్ట్ తీసుకోమంటే టూ వీక్స్ అయినా వీడు బయటకే రాడు. రేయ్, వాడు లేకుండా నువ్వు చూసుకోలేవా? వాళ్ళిద్దరు ఇప్పుడిప్పుడే క్లోజ్ అవుతున్నారు, వాళ్ళకి కొంచెం ప్రైవసీ ఇవ్వు. అంతేలే రాధమ్మా, వాడి ప్రైవసీ గురించి బానే ఆలోచిస్తున్నావు, కానీ నా ప్రైవసీ గురించి పట్టింపే లేదు నీకు. ఒంటికాయ సొంటి కొమ్మగాడివి, నీకు ప్రైవసీ ఎందుకురా? పోరాదమ్మా, నువ్వెప్పుడూ ఇంతే. కోపంగా హాల్లోకి వచ్చి సోఫాలో కూలబడ్డాడు. రాధ నవ్వుతూ వచ్చి అజయ్ పక్కనే కూర్చుంది. ఏంట్రా నీ ప్రాబ్లం? నాకు వయసొచ్చింది, పెళ్లి చెయ్యాలన్న ఆలోచనే లేదు నీకు. ఓర్ని, పెళ్లి చేయట్లేదనా నీ ఏడుపు? ఆ మరి సరే, ఎవరినో ఇష్టపడుతున్నానని చెప్పావు కదా, వాళ్ళ వివరాలు చెప్పు, వెళ్ళి మాట్లాడతాను. ఎవరు? ఆ లవేంజిలా? వద్దుగాక వద్దు. ఏమైందిరా? దానికి ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడులే రాధమ్మా. కలిసావా? కలిశాను. కొన్ని రోజులు ఫోన్లో విసిగించి ఆ తరువాత ఎదురుపడితే వర్కౌట్ అవుతుందనుకున్నాను. కానీ నా ప్లాన్ వేరే వాడికి వర్కౌట్ అయింది. నేను తనకి ఎదురుపడేలోపే వేరే ఎవడో దాన్ని లైన్లో పెట్టేశాడు. రాధ గట్టిగా నవ్వుతుంది. నా లవ్ ఫెయిల్ అయింది అంటే నీకు నవ్వొస్తుందా రాధమ్మా? ఏడవకురా, ఆ అమ్మాయి మిస్ అయిందంటే నీకోసం ఇంకో మంచి అమ్మాయి రాసిపెట్టి ఉంది అని అర్థం. అలా అంటావా? ఒక పని చేయి, రేపు శుక్రవారం కాబట్టి శుభ్రంగా తలస్నానం చేసి ఉదయాన్నే గుడికి వెళ్ళి దేవుణ్ణి మొక్కుకో. ఆ దేవుడు తప్పకుండా నీకోసం మంచి అమ్మాయిని పంపిస్తాడు. ఓకే రాధమ్మా, నీ నోటి నుండి వచ్చింది అంటే ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అంత నమ్మకం ఏంట్రా? చిన్నప్పుడు నువ్వే చెప్పావుగా, మంచి మనసుతో ఏం కోరుకున్నా ఆ దేవుడు నెరవేరుస్తాడని. సరే, నేను వెళ్ళొస్తాను. జైని కలవ్వా? వాణ్ణి డిస్టర్బ్ చేయడం ఎందుకులే రాధమ్మా. నవ్వుకుంటూ ఫైల్ తీసుకొని బయటికి వెళ్ళిపోయాడు. ప్రియమైన శత్రువు నలభై ఒకటవ భాగం సమాప్తం.